శ్రీరామచంద్రుని సైన్యంతో విజృంభిస్తూ లక్ష్మణ స్వామి తనతో పోరాటం రావణుడి కుమారుడు ఇంద్రజిత్ ఒక్క వేటుతో వేరు చేశాడు ఇంద్రజిత్ మరణ మాట రావణుడు ఆలస్యంతో ఊపి ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావరుడి సహకారం కోరారు తంత్ర విద్యలో ఆరితీరిన మహిరావణుడి దాడి గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల వార్ తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉన్నాడు ఆ కిష్ణుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విధీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాడ లోకానికి తీసుకుని పోతాడు

శ్రీరామకాథమైలంకే తెచ్చి ఆనందముస్వంధనం విచ్చి ఆత్మముందిచ్చి శ్రీరామముచ్చి సంతోషము చే తన ప్రభువులను కాపాడుకోవడానికి వాయువేదంతో పాతాళలోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామికి సగం మొసలి సగం వానర రూపంలో ఉన్న వింత జీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తుంది ఆ జీవి మకరధ్వజుడు అని తలుపుతూ చూడగి మహాసముద్రాన్ని దాటుతుండగా నీటిలో పడ్డ త్వేదవి ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకుని ఆశ్చర్యపోతారు హనుమంతుల తన పుత్రుడిని యుద్ధంలో ఓడించి పాతాళ లోకంలోకి ప్రవేశిస్తాడు

ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆపడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పారు అప్పుడు మహాబలి ధారణ చేసి ఆంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆర్చివేసి ఆ దుష్ట సోదరులను తుడముద్రిస్తారు नन्दिलुना स्वामी ओ आनेया नमस्ते सदा ब्रह्मचारी नमस्ते नमो वायुपुत्रा नमस्ते नमः धूर्पदिन चूसे श्री हनुमान् సర్వపాపాలను హరించేదిగా దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహరి ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ ముఖం గరుడముఖం ప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ ముఖం గ్రహదోషాలను హరింపజేసే అష్టైశ్వర్యాలను అందించేదిగా ఆకాశం వైపు చూసే శ్రీ హయగ్రీవ ముఖం విజ్ఞాన విజయాన్ని ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేదిగా పురాణాలు చెబుతున్నాయి కావున భక్తుల అన్ని విధాలుగా మనలను ఆపుకుని శ్రీ ఆంజనేయ స్వామిని మనసారా స్మరించుకుని కనిపించండి శ్రీ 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 మహావీర బజరంగబలికి జై